కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం చెట్నిహాల్లి గ్రామంలో శ్మశాన సమస్య పరిష్కరించాలని దళితులు కర్నూలు కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడి చేశారు. తమ గ్రామంలో దళితులు నివాసం ఉండే ప్రాంతంలో బీసీ కులస్తులు చనిపోయిన వారికి అంత్యక్రియలు చేస్తున్నారని వారు తెలిపారు. శ్మశానం కోసం అధికారులు స్థలం కేటాయించిన బీసీలు తమ ఇండ్ల వద్ద శ్మశాన వాటిక ఏర్పాటు చేసుకోవడం ఎంతవరకు సబబు అని వారు ప్రశ్నించారు. అధికారులు స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని వారు కోరారు.
మాదిగల ఇళ్ళ ముందు శవాలు పూడ్చడమా? చట్టాల్ని మాదిగల ఇళ్ళ ముందు శవాలు పూడ్చడమా? చట్టాలు అధికారుల ముందు వైఖరి, అధికారుల మండి వైఖరి.
కలెక్టర్ మండి వైఖరి, కలెక్టర్ మండి వైఖరి, కలెక్టర్ మండి వైఖరి, కలెక్టర్ మండి వైఖరి. రావాలి కలెక్టర్ బయటికి వెంటనే, రావాలి కలెక్టర్ బయటికి వెంటనే. కూడా మాదిగల ఇళ్ళ ముందు కూడా ఎలాంటి మరి గవర్నమెంట్ నుంచి శ్మశాన వాటిక లేకున్నా కూడా అక్రమంగా, అన్యాయంగా, దౌర్జన్యంగా మరి చట్నపల్లి గ్రామానికి చెందినటువంటి తొమ్మిది బీసీ కులాలు కూడా ఏకం చేసి మాదిగ ఇండ్ల ముందు కూడా పూడ్చుతున్నారు. మరి ఎక్కడైతే ఆ గ్రామంలో అన్ని కులాలకి నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరులోన అన్ని కులాలకి మూడు ఎకరాల యాభై నాలుగు సెంట్లను మరి శ్మశాన వాటికి ఏర్పాటు చేసి అసలుకి శ్మశాన వాటికే కాకోకుండా అక్రమంగా మాదిగల ఇండ్ల ముందు నూట పదమూడు సర్వే నంబర్లు కూడా పోయడం ఈ దేశానికి ఒక గొడ్డలి పెట్టు లాంటిదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, మరి ఈ భారతదేశంలోన మరి చట్నపల్లి మాదిగలకు జీవించే హక్కును హరిస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఈ కర్నూలు జిల్లా కలెక్టర్ కానీ. నిజంగా మరి మేము మూడో తేదీ నుంచి కూడా మహా ఉద్యమాలు కూడా మే చట్నపల్లి మాదిగలు కానీ మా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం కానీ పోరాటం చేస్తే, అయ్యా మా మా ఇళ్ళ ముందే శవాలు పుడుతున్నారు, శ్మశాన వాటిని వదిలేసి ఇక్కడే మరి అక్రమంగా మరి ఎంతోమంది సహకారంతోన రాజకీయ నాయకులు ప్రోద్బలంతోన కావాల్సిగా మాదిగలకు ఎవరు సపోర్ట్ ఉండరనే ఉద్దేశంతో కూడా అక్కడే పుడుస్తున్నారు. తక్షణమే దాన్ని మరి ఏదైతే ఉందో అక్కడ మరి ఖాళీ చేయించి శుభ్రం చేసి ఏదైతే శ్మశాన వాటికి ఉందో అక్కడే పూడ్చాలని కూడా స్థానిక ఎంఆర్ఓ గారికి కానీ మరి ఆదోని సబ్ కలెక్టర్ కానీ మరి అర్జీ.
ఓకే, మా మాది వచ్చేసి చెట్నపల్లి గ్రామము, మంత్రాలయ మండలం, కర్నూలు డిస్టిక్. మాకు వచ్చేసి సొసైన వాకిట్ వచ్చేసి నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరు సర్వే నంబర్లోన సొసైన వాకిటిని ప్రభుత్వము కేటాయించింది. ఆ యొక్క సొసైన వాకిట్లోన బీసీలు అనే వ్యక్తులు దాన్ని కబ్జా చేసుకొని పంటలు పండించుకొని వాళ్ళు ఇది చేస్తున్నారు. శ్మశానం వచ్చేసి మా ఎస్సీ కాలనీలో రస్తా పారంభోగు ఉంది, దాంట్లోన శ్మశానాన్ని పూడ్చుకుంటున్నారు. కానీ మా ఇల్లు ముందే. అదే మేమేమో మా మా ఉద్యమం ఏమేమంటే ఈ శ్మశానం ఎక్కడైతే కేటాయించారో అక్కడ తీసుకెళ్ళాలని చెప్పి మేము ఉద్యమం చేస్తున్నాము. అది గవర్నమెంట్ వాళ్ళైనా, మనకి కలెక్టర్ సార్ అయినా, సబ్ కలెక్టర్ కానీ, డిఎస్పి సార్ కానీ ఇంతవరకు మాకు ఇంకా ఎటువంటి స్పందన రాలేదని మేము మళ్ళీ ఇక్కడ వచ్చినాము.